Welcome to Rajaneethi. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తలను ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు తీసుకుంటే, ఈనాడులో chandrababu naidu గారు నిన్న హైదరాబాద్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వెళ్ళారు. ఆయన నివాసం నుంచి ర్యాలీగా అక్కడికి వెళ్ళారు. ఆ సందర్భంగా అక్కడ నాయకులతో మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి అడ్డుపడే ఒక భూతం వల్ల ఆంధ్రప్రదేశ్ 5 ఏళ్ల పాటు వెనక్కి వెళ్ళిపోయింది. సో ఆ భూతం మళ్ళీ లెగవకుండా దాన్ని పాతి పెడతామని చెప్పి, భూస్థాపితం చేస్తామని చెప్పి chandrababu naidu గారు అన్నారు. పెట్టుబడిదారులు రావాలంటే అందరూ కూడా మీ ట్రాక్ రికార్డ్ బాగుంది, కాకపోతే మళ్ళీ ఆడున్నాడు కదా, 5 ఏళ్ల తర్వాత అతను వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు పెట్టుబడులు పెట్టడానికి. అయితే ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం, తిరిగి రానివ్వకుండా ఎట్లా చేయాలో మాకు తెలుసు అని చెప్పి నేను భరోసా ఇస్తున్నాను వాళ్ళకని చెప్పి చెప్పారు. అట్లాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య ఉన్న విభజన సమస్యలన్నీ కూడా సంప్రదింపుల ద్వారా పరిష్కారం చేసుకోవాలి. నాకు ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలు కూడా నాకు ముఖ్యమే, తెలుగు ప్రజలందరూ కూడా నాకు ముఖ్యమని ఆయన మాట్లాడారు. తర్వాత ఈ reverse tendering, Polavaram reverse tendering దీని మూలంగా డబ్బు ఆదా కాకపోగా రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్ట్ నాశనం అయిపోయింది. 1548 కోట్ల నుంచి 4600 కోట్లకు పోలవరం పనులు పెరిగిపోయినాయి. అదనపు పనులతో ఈ మేఘా కంపెనీకి బాగా లాభం వచ్చింది అని, మేఘా కంపెనీ ఎంత లబ్ధి పొందిందనేది డీటెయిల్డ్గా ఒక ఫస్ట్ పేజీలో ఒక ఐటెం ఇచ్చారు. తర్వాత టిడ్కో ఇళ్లకి మంచి రోజులు అని ఫస్ట్ పేజీలోనే ఇంకో ఐటెం ఇచ్చారు. ఏంటంటే ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్ల నిర్మాణానికి చాలా ఆటంకాలు వచ్చినాయి. మొదట్లో ప్రభుత్వం వాటిని పాడుపెట్టేసింది. ఆ తర్వాత రుణాలు కోసం ట్రై చేసినప్పుడు హడ్కో వాళ్ళు రుణం ఇవ్వటానికి తిరస్కరించారు. 2 ఏళ్ల పాటు అధికారులు ప్రయత్నాలు చేశారు, అయినా కూడా వాళ్ళు రుణం ఇవ్వలేదు. ప్రభుత్వం మారిన వెంటనే 2000 కోట్ల రుణం ఇవ్వటానికి, ఈ టిడ్కో ఇళ్ళు పూర్తి చేయడానికి 2000 కోట్ల రుణం ఇవ్వటానికి హడ్కో ముందుకు వచ్చింది. ఫలితంగా ఇప్పుడు ఈ పెండింగ్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా పూర్తి చేసే అవకాశం కలిగింది. ఈ పూర్తిగా 5000 కోట్లు అవసరం అవుతాయి. ప్రస్తుతానికి 2000 కోట్లు ఇవ్వటానికి హడ్కో ముందుకు వచ్చింది. మొత్తం 1,17,000 ఇళ్ళు పూర్తి చేయాల్సి ఉంది. తర్వాత ఏపీలో ఇంజనీరింగ్ ఫీజులు ఖరారు చేశారు. ప్రైవేట్ కళాశాలల్లో ఇంజనీరింగ్ ఫీజులు ఎంత ఉండాలి ఏంటి అనే దాని గురించి ప్రభుత్వం ఖరారు చేసింది. అత్యధికంగా సంవత్సరానికి 1,05,000 రూపాయలు నిర్ధారించారు. అత్యల్పంగా కనీస రుసుము 40,000 రూపాయలుగా నిర్ధారించారు. ఆర్కిటెక్చర్కి అయితే సంవత్సరానికి 35,000. ఇక ట్యూషన్ ఫీజు, అఫిలియేషన్, గుర్తింపు కార్డు, ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇతర విద్యార్థి కార్యకలాపాల ఖర్చులన్నీ కూడా ఈ ఫీజులోకే వస్తాయి. ఇందులో ఇంకా అదనంగా ఏం వసూలు చేయకూడదని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది.
అయితే హాస్టల్ ఖర్చులు, రవాణా ఖర్చులు ఇలాంటివన్నీ ఇందులో చేర్చలేదు, అవి అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత జగ్గయ్యపేట సమీపంలో ఉన్న అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో భారీ ప్రమాదం సంభవించింది. ఒకరు చనిపోయారు, ఇంకో నలుగురు పరిస్థితి తీవ్రంగా ఉంది. వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి అక్కడ సమీప గ్రామస్తులు ఫ్యాక్టరీ మీద దాడి చేశారు. బాధితులకు అండగా నిలవాలని chandrababu ఆదేశం జారీ చేశారు. తర్వాత ఈ ఇసుక, ఉచిత ఇసుక విధానం స్టార్ట్ అయింది. దీనిలో పేమెంట్స్ అన్నీ కూడా డిజిటల్లో చెల్లించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు డిజిటల్ విధానంలో కాకుండా నగదు వసూలు చేశారు. ఈ నగదు వసూలు చేయడం మూలంగా అసలు ఎంత తీసుకుంటున్నారు, ఎంత వస్తుంది, ఎంత పోతుంది అనే దాని మీద సరైన లెక్కలు లేవు. సో ఇప్పుడు ఈ డిజిటల్ చెల్లింపుల మూలంగా ఈ మొత్తం అంటే సీనరేజ్ కానీ, ఇసుక తవ్వకాలు కానీ, రవాణా ఖర్చులు కానీ ఇవన్నీ కూడా డిజిటల్ విధానంలో స్వీకరించేలాగా అధికారులు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో మొత్తం 120 ఇసుక డంపింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి నిల్వ కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి ఇసుక రవాణా చేసుకోవచ్చు అని చెప్పి మంత్రి కొల్లు రవీంద్ర తెలియజేశారు. తర్వాత ఈ సీతారామాంజనేయులు గుర్తుండే ఉంటుంది మీకు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల హయాంలో జగన్మోహన్ రెడ్డి విధానాలు, ఆ పార్టీ విధానాలు, వీటన్నిటికీ అరాచక విధానాలన్నిటికీ అడ్డంగా కొమ్ముగాసిన సీతారామాంజనేయులు గారు మాజీ నిఘా విభాగాధిపతి. ఈయన chandrababu naidu గారిని కలవటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అట్లాగే నిన్న జూబ్లీ హిల్స్లో హైదరాబాద్లో ఆయన ఉండగా ఆయన ఇంటికి 3 సార్లు వచ్చాడు కలుస్తానని. 3 సార్లు కూడా సిబ్బంది పంపించేశారు, కలవలేదని చెప్పి ఒక ఐటెం ఇచ్చారు. ఇవి ఇవాళ ఈనాడులో వచ్చిన ప్రధానమైన వార్తలు. తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజ్ అంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా ఫుల్ పేజ్ యాడ్ షర్మిల గారు ఇచ్చారు. పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చారు. ఆంధ్రజ్యోతి కూడా ఫస్ట్ పేజ్ బ్యానర్ ఐటమ్ పోలవరం గురించి ఇచ్చింది. పోలవరం పాపం ఖరీదు 20,000 కోట్లు, జగన్ సర్కార్ అరాచకం, మేఘా అలసత్వమే కారణం అని చెప్పి పోలవరం పాడైపోవటానికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి, మేఘా కృష్ణారెడ్డి అని చెప్పి ప్రజెంట్ చేశారు. అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి నిర్మాణ పనులు ఆపేశారు. రివర్స్ టెండరింగ్ పేరుతోటి మేఘా కంపెనీకి కట్టబెట్టాడు. ఈ మేఘా కంపెనీ కూడా వెంటనే పనులు చేయటం ప్రారంభించలేదు. లేటుగా చేయటం మూలంగా ఈ ఏదైతే కాఫర్ డ్యామ్ ఉందో, అప్పర్ కాఫర్ డ్యామ్, దానికి ఉన్న గ్యాప్స్ని ఫిల్ చేయడంలో ఈ కంపెనీ నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దీని మూలంగా డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఇప్పుడు 1771 కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు ఇప్పుడు 15,500 కోట్లకి వెళ్ళిపోయింది. 20,000 కోట్లు అవుతుంది పూర్తి అయ్యేసరికి నిపుణులు అంచనా వేస్తున్నారని చెప్పి వీళ్ళు ఐటమ్ ఇచ్చారండి. ఒకవైపు అంటే దీనికి కంటిన్యూషన్ కూడా ఇచ్చారు 7వ పేజీలో. ఒకసారి కంటిన్యూషన్లో కూడా వెళ్దాం. జగన్ సర్కారు వచ్చాక పోలవరం ప్రాజెక్టు కాంట్రాక్ట్ సంస్థ నవయుగాన్ని మార్చకుండా కొనసాగించుంటే 1771 కోట్లతో అయిపోయేది డిసెంబర్ 2020 నాటికి. రివర్స్ టెండరింగ్ పేరుతో జగన్ చేసిన తప్పిదాల వల్ల భారీ నష్టం జరిగింది. ఒక 200 కోట్లు తగ్గించి మేఘా కృష్ణారెడ్డికి 1548 కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చినా కూడా అదనపు పన్నుల పేరిట 4600 కోట్లు వ్యయం పెరిగింది. దీన్ని బట్టి రివర్స్ టెండరింగ్లో మిగులు అనేది అబద్ధమని తేలిపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం మూలంగా ప్రాజెక్టు కూడా ఆలస్యం అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. పనులు ప్రారంభించాలంటేనే 2025 జనవరి లేదా ఫిబ్రవరిలో డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభించాలి. అవి పూర్తి అయ్యేసరికి 2027 జనవరి అవుతుందని చెప్పి రాశారు. ఆ తర్వాత దీనికి ముందు ఎగువ కాఫర్ డ్యాము, దిగువ కాఫర్ డ్యాములు సీపేజీలు నివారించేందుకు చర్యలు చేపట్టాలి. దీనికి ఒక సంవత్సరం పడుతుంది. అంటే ఈ పనులన్నీ పూర్తి చేయడానికి 2028 వరకు టైం పడుతుంది. ఆ తర్వాత డయాఫ్రమ్ వాల్ మీద earth cum rock fill dam నిర్మించాలంటే ఇంకో 2 ఏళ్ల సమయం పడుతుంది. మొత్తం ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే 2030 నాటికి పూర్తి అయితే అవ్వచ్చేమో, అంటే పూర్తిగా చెప్పలేమని చెప్తున్నారు. కాబట్టి ఈ 5 ఏళ్లలో పూర్తి చేయడం అనేది, ప్రాజెక్ట్ను పూర్తి చేయడం అనేది ఒక అద్భుతమైనని జలవనరుల నిపుణులు చెప్తున్నారు. దీనికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మేఘా కంపెనీ బాధ్యత వహించాల్సిందని చెప్పి స్టోరీ రాశారు వీళ్ళు. తర్వాత సీతారామాంజనేయుల గురించే ఇంకో స్టోరీ రాశారు వీళ్ళు. సీఎం సార్కి నేను సారీ చెప్పాలి అని సీతారామాంజనేయులు పదే పదే తిరుగుతున్నాడు, ఇప్పటికి ఒక 5-6 సార్లు ట్రై చేశాడని చెప్పి స్టోరీ ఇచ్చారు. ముందు అంటే ఈ సీతారామాంజనేయులు 2013 ఆ టైంలో, 12-13 ఆ టైంలో విజయవాడలో ఒక వైద్యురాలి వ్యవహారంలో వివాదాస్పదుడయ్యాడు. ఆయనకున్న వల్లభనేని వంశీకి కొంత గొడవ అయింది. ఆ తర్వాత ఆయన ఢిల్లీ కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయారు. కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆంధ్రప్రదేశ్కి రావడంతోనే అక్కడ మంచి పోస్ట్ ఆశించారు. అయితే రవాణా శాఖ కమిషనర్గా ఇచ్చారు పోస్టింగ్. రవాణా శాఖ కమిషనర్గా ఉండగా జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ బస్సుల మీదకి, అట్లాగే కోడెల శివప్రసాద్ గారి షోరూమ్, హీరో హోండా షోరూమ్ మీదకి, వీటన్నిటి మీదకి వెళ్ళి తప్పుడు కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. దాంతో జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన పనులను మెచ్చుకొని ఆయనకు ఆ తర్వాత ఏసీబీ పోస్టింగ్ ఇచ్చారు. ఏసీబీలో ఇచ్చిన తర్వాత chandrababu naidu గారు, అచ్చెన్నాయుడు గారు మందులు, ఈఎస్ఐ మందులు కొనుగోలు వ్యవహారంలో అచ్చెన్నాయుడు గారు అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి ఆయన మీద కేసులు పెట్టడం, ఆయన వేధించడం, హెరిటేజ్ అట్లాగే మన సంగం డైరీ చైర్మన్ ధూళిపాళ నరేంద్ర మీద కేసులు పెట్టడం, ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేసిన తర్వాత ఇవన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందారు. జగన్కి విశ్వసనీయంగా రిపీట్ చేస్తా, జగన్కి విశ్వాసపాత్రుడయ్యాడు. సో ఆ తర్వాత ఇంటెలిజెన్స్ హెడ్గా ఈయన పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి కూడా చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. ఉద్యోగ సంఘం నాయకుడు సూర్యనారాయణ బెదిరించడం దగ్గర నుంచి తెలుగుదేశం నాయకుడు కిలారు రాజేష్ని ఫాలో అవటం, ఇంటెలిజెన్స్ పోలీసులు, ఇవన్నీ చాలా జరిగినాయి. సో అందుకని ఇప్పుడు బ్యాడ్ అయిపోయారు. ఏదో ఒక రకంగా chandrababu మంచి చేసుకుందామని పదే పదే ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ఆయనకి chandrababu naidu గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. తర్వాత జనసేన అధిపతి పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు కలిశారు పవన్ కళ్యాణ్ గారిని. ఈ సందర్భంగా వీళ్ళిద్దరూ ఈ మైత్రి ఇంకో 10 ఏళ్ళు కొనసాగే విధంగా మనం కలిసి పనిచేయాలి, ఏవైనా భేదాభిప్రాయాలు వస్తే కనుక వాటిని వెంటనే సర్దిద్దుకోవాలని చెప్పి మాట్లాడుకున్నారు. అదేవిధంగా జనసేన కూడా ఒక ప్రకటన జారీ చేసింది. ఏంటంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా జనసేన నాయకులు కానీ జనసేన కార్యకర్తలు కానీ మాట్లాడితే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. రాష్ట్రం 5 ఏళ్ల పాటు అస్తవ్యస్తంగా తయారైంది జగన్మోహన్ రెడ్డి పాలనలో, దాన్ని సరిదిద్దే పనిలో ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం మీద కానీ ప్రభుత్వ విధానాల మీద కానీ విమర్శలు గుప్పిస్తే సహించమని చెప్పి పార్టీ శ్రేణులకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. బహుశా ఈ మధ్య ఒకరిద్దరు నాయకులు ఉన్నారు, ఆ బొల్లిశెట్టి సత్యానో ఎవరో ఉన్నారు విశాఖపట్నంలో, ఇలాంటి వాళ్ళంతా కూడా అమరావతికి వ్యతిరేకంగా మళ్ళీ కామెంట్లు మొదలుపెట్టారు. వాటిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చుంటారని చెప్పి పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. తర్వాత ఈ ఇంధన శాఖ మీద ఈరోజు శ్వేతపత్రం ప్రకటించబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించబోతా ఉంది. గత 5 ఏళ్లలో విద్యుత్ శాఖలో ఏమేమి జరిగినాయి, ఎంత అవకతవకలు జరిగినాయి అనే దాని మీద శ్వేతపత్రం ప్రకటిస్తున్న నేపథ్యంలో ఒక స్టోరీ ఇచ్చింది ఆంధ్రజ్యోతి. అదానీ కోసం, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కోసం, ఈ రెండు కంపెనీల కోసం, ఈ రెండు కంపెనీలకు దోచిపెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. వీళ్ళ కోసం వినియోగదారుల మీద అదనపు భారాలను కూడా మోపిందని చెప్పి మంచి స్టోరీ ఒకటి ఇచ్చారు. ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ విశ్వేశ్వరరెడ్డి జగన్మోహన్ రెడ్డికి బంధువు అవుతాడు. ఈ 5 ఏళ్లలో ఒక చిన్న కంపెనీ అది, 5 ఏళ్ల క్రితం. ఈ 5 ఏళ్లలో అది ఒక పెద్ద కంపెనీగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే మొత్తం ఆంధ్ర రాష్ట్ర విద్యుత్ వ్యవస్థను నియంత్రించే స్థాయికి విశ్వేశ్వరరెడ్డి వెళ్ళాడు. ప్రతి విభాగంలో ఇతర మనుషులే ఉన్నారు. మరి ప్రభుత్వం ఎంతవరకు క్లియర్ చేస్తుందో చూడాలి, క్లియర్ చేస్తుందో రాజీ పడుతుందో అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వ్యాపారులు ఏ పార్టీ వచ్చినా కానీ ఆ పార్టీని గుప్పెట్లో పెట్టుకోవటం సిద్ధహస్తులు కాబట్టి చూడాలి ఏం జరుగుతుంది అనేది. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో విద్యుత్ రంగంలో భారీగా నష్టాలు వచ్చినాయని చెప్పి ఈ స్టోరీలో మెన్షన్ చేశారు. 2023-24 నాటికి, 2014-15 నాటికి 6,000 కోట్ల నష్టం ఉంటే అది 23-24 నాటికి 34,000 కోట్లకి పెరిగినాయి ఆ నష్టాలు. తర్వాత విద్యుత్ కొనుగోలు కూడా చాలా ఎక్కువ ధరలకి, యూనిట్ ధరలకి కమిషన్లు తీసుకొని ఎక్కువ ధరలకు ఫైనలైజ్ చేశారు. దాని మూలంగా కూడా వినియోగదారులకు నష్టం జరిగిందని చెప్పి ఐటమ్ ఇచ్చారు. అట్లనే దానికి తగ్గట్టే మనం చూసాం, వినియోగదారుల మీద 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. 2014-19 మధ్యలో chandrababu naidu గారు ఒకసారి కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదు. 19-24 మధ్యలో ఇతను 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతిలో వార్తలు. తర్వాత సాక్షి చూద్దాం. సాక్షి ఫస్ట్ పేజీలో పంటల బీమాకు పాత్ర, ఉచితానికి ఉద్వాసన, పాత పద్ధతి వైపే సర్కారు చూపు అని చెప్పి రిపీట్ చేస్తా, పాత పద్ధతి వైపే సర్కారు చూపు అని బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. chandrababu నిర్ణయంతో రైతన్నల గుండెల్లో గుబులు. యాక్చువల్గా ఏంటంటే పాత పద్ధతిలో రైతులు కొంత ఒక మినిమం అమౌంట్ ఎకరాకి ఇచ్చేస్తే పంటల బీమా అమలవుతుంది. పంటల బీమా అమలు కావటం మూలంగా కరువు కానీ వర్షాలు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు పంటలు దెబ్బతిన్నప్పుడు బీమా సౌకర్యం ఉంటుంది. ఒక్కొక్క క్రాప్ను బట్టి ఇంత అమౌంట్ అని ఇస్తారు. కమర్షియల్ క్రాప్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది, సాంప్రదాయక పంటలకి కొంత తక్కువ ఉంటుంది. అయితే రైతులు ప్రాంప్ట్గా కట్టేవాళ్ళు. సేమ్ టైం అది కూడా మినిమం అమౌంట్ ఉండేది. సేమ్ టైం గవర్నమెంట్ కొంత గవర్నమెంట్ వైపు నుంచి కట్టేది ఇన్సూరెన్స్ ప్రీమియం. సో నష్టపోయినప్పుడు ఏమవుతుందంటే ఎంత నష్టం జరుగుతుందో అంత నష్టం రైతుకి ఇన్సూరెన్స్ కంపెనీలు ఇచ్చేవి. ఇది ఒక రకంగా రైతులకి మంచి ఉపయోగకరంగా ఉండే పథకం ఇది. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే అసలు రైతులు వాటా కూడా ప్రభుత్వమే కడుతుంది, మీరేం చెల్లించొద్దని చెప్పి అన్నారు. బాగానే ఉంది, రైతులు హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఒక సంవత్సరం ఏమైందంటే ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక మరి ఇంకోటో తెలియదు కానీ ఒక డెడ్ లైన్ లోపు ప్రీమియం చెల్లించాల్సి ఉండగా అటు రైతులనేమో వద్దన్నారు, మీరు చెల్లించొద్దన్నారు, ఇటు ప్రభుత్వం చెల్లించాల. దాంతో crop insurance 1 year complete collapse అయిపోయింది. ఆ సంవత్సరం నష్టపోయిన రైతులకి ఇన్సూరెన్స్ రాలేదు. ఆ రోజు రైతులు, రైతు సంఘాలు కూడా ఆవేదన వ్యక్తం చేసినాయి, మీరు సమయానికి కట్టకుండా దానివల్ల రైతులు ఇబ్బంది పడ్డారు, అదేదో ఆ స్వల్ప మొత్తం మేమే కట్టుకునే వాళ్ళం కదా, కట్టుకుంటే మాకు నష్టం రాకుండా ఉండేది కదా అని చెప్పి అప్పుడు రైతు సంఘాలు, రైతులు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ బాగానే గవర్నమెంట్ చెల్లించింది. అయితే chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఆ విధానాన్ని ఎత్తేసారు. సో గవర్నమెంట్ కొంత ఇస్తుంది, రైతు కొంత బేర్ చేయాలి, అప్పుడు ఇన్సూరెన్స్ లభిస్తుంది అని చెప్పి chandrababu naidu గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే దాని గురించి వీళ్ళు బ్యాన్ రైట్ మేము ఇచ్చారంటే, మేము ఉన్నప్పుడు మొత్తం అసలు రైతు మీద రూపాయి పడకుండా మేమే చెల్లించాము, మేమే ఇచ్చాము, ఇది మళ్ళీ పాత విధానాన్ని తీసుకొస్తున్నారు chandrababu naidu, దీనివల్ల రైతులకు ఇబ్బంది అని చెప్పి ఒక స్టోరీ ఇచ్చారు. అండగా ఉంటాం, ఆందోళన వద్దు. పులివెందుల కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్న నాయకుల్ని, కార్యకర్తలను కలిశారు. ఆ సందర్భంగా మీరు అధైర్యపడద్దు, టీడీపీ దుర్మార్గాలను ధైర్యంగా ఎదుర్కొందామని భరోసా ఇచ్చినట్టు రాశారు.
ఇక మార్గాని భరత్ ఒక ఐటెం ఇచ్చారండి. కాలయాపనకే సీఎంల సమావేశాన్ని, విభజన హామీల అమలు కోసం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు హైదరాబాద్లో సమావేశం, ఏదో టైం బీయింగ్ మీటింగ్ ఇది, దీనివల్ల ఉపయోగం ఏం లేదని ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం ద్వారానే విభజన హామీల మీద చర్చించాలి కానీ వీళ్ళిద్దరే కూర్చొని మాట్లాడటం ఏంటి అన్నారండి ఆయన. కేంద్రం జోక్యం లేకుండా రెండు రాష్ట్రాల సీఎంలు విభజన హామీలకు సంబంధించి వాటాలు ఎలా పంచుకుంటారో అర్థం కావట్లేదు అని భరత్ అన్నాడు. తర్వాత ఇంకో మాట ఏమంటాడంటే ఆయన, సీఎంల సమావేశానికి పవన్ కళ్యాణ్ ఎందుకు పిలవలేదు అన్నారు. ఇక్కడ అతనికి బుర్ర ఉందో బుద్ధి ఉందో అర్థం కావట్లేదు, ఇతను ఎంపీ ఎట్లా అయ్యాడో, ఇతను 5 ఏళ్ళు ఎట్లా పనిచేసాడని అర్థం కావట్లా. అతనే అంటున్నాడు సీఎంల సమావేశం అని, సీఎంల సమావేశానికి పవన్ ఎందుకు పిలవలేదు అంటాడు. అంటే అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్ సీఎం కాదు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం. అక్కడ జరుగుతుంది సీఎంల సమావేశం. సీఎంల సమావేశం అంటే రేవంత్ రెడ్డి ఉంటాడు, అట్లాగే chandrababu naidu గారు ఉంటారు. ఈ పవన్ కళ్యాణ్ ఎందుకు పిలవలేదు అంటారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు మంత్రులు, తెలంగాణ నుంచి ముగ్గురు మంత్రులు పార్టిసిపేట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి పార్టిసిపేట్ చేసిన ముగ్గురు మంత్రుల్లో జనసేన మంత్రి కందుల దుర్గేష్ ఉన్నాడు. కానీ ఈయన మరి బుర్ర లేదనుకుంటా బహుశా, లేకపోబట్టే సీఎంల సమావేశానికి పవన్ ఎందుకు పిలవలేదంటే, సీఎంల సమావేశం పవన్ కళ్యాణ్ సీఎం కాదు కదా, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కదా, ఎట్లా పిలుస్తారనే ఆలోచన లేకుండా మాట్లాడారు. దాన్ని సాక్షి యథావిధంగా ప్రచురించింది. పుంగనూరులో ప్రభుత్వ స్థలంలో నిర్మించిన ఒక ఇండోర్ స్టేడియంని అక్రమంగా నిర్మించారు. దానికి అనుమతులు కూడా లేవు, దాన్ని కూల్చివేశారు. దాని మీద ఒక నెగటివ్ ఐటమ్ సాక్షి ఇచ్చింది. అర్ధరాత్రి కోటి రూపాయలు విలువైన ఆస్తిని ధ్వంసం చేశారు. ఇది స్టేడియం అందరూ ఆడుకోవడానికి బాగుంటుందని చందాలు వేసుకొని గవర్నమెంట్ స్థలంలో కట్టారు. ఈ కట్టినాళ్ళు కూడా వీళ్ళ పేర్లు రాశారండి. హరిప్రసాద్ రెడ్డి, రాజారెడ్డి, సుధాకర్ రెడ్డి వీళ్ళంతా కలిసి కట్టారు. సో దీన్ని కూల్చివేయటం బాధాకరమని స్టోరీ ఇచ్చారు. యథావిధిగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల నిర్మాణాల ధ్వంసం, వైఎస్ఆర్సీపీ దాడులు, వైఎస్ఆర్సీపీ మీద దాడులు, చీరాల్లో సాక్షి ప్రతులు దహనం చేశారు, ఇలాంటివన్నీ కూడా ఇచ్చారు. తర్వాత ఉచిత ఇసుక పథకం మీద కూడా వీళ్ళు ఒక నెగటివ్ స్టోరీ ఇచ్చారు. షరతులన్నీ ఉన్నాయి, ఇది పేరుకే ఉచితం, ఉచితంగా రాదు అని చెప్పి ఒక ఐటెం ఇచ్చారు. లోడింగ్, రవాణా ఛార్జీలు ఇవి వసూలు చేయటం కూడా నేరం అన్నట్టుగా ఈ వార్త రాశారు. అంటే రవాణా ఛార్జీలు ఎవరు పెట్టుకుంటారు? ప్రభుత్వం ఏం పెట్టుకోదు కదా. ఎవరికి కావాల్సింటే రవాణా ఛార్జీ వాడు పెట్టుకొని ఇసుక తోలుకుంటాడు. ఇసుక వరకు ఫ్రీగా ఇస్తున్నారు. పంచాయతీకి చెల్లించాల్సిన సీనరేజీ పంచాయతీకి ఇవ్వాలి, మిగతావన్నీ ఫ్రీగా వస్తాయి. ట్రాన్స్పోర్టు, సీనరేజీ ఈ రెండు వినియోగదారుడు భరించాలి. ఇది ఉచిత ఇసుక విధానంలో ప్రధానమైన అంశం ఇది. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు దానికి ధర పెట్టాడు, టన్నుకి ఎంతో పెట్టాడు, 500 400 ఎంతో పెట్టినట్టున్నాడు. కానీ ఆ రోజున అడ్డగోళ్ళుగా రేట్లు పెంచేశారు. ట్రాక్టర్ ట్రక్ 10,000కు ఇసుక కొన్నారు ఆ రోజున. ఇవాళంతా 1000, 1200, 1500 లోపు ఖర్చుతో ఎంత దూరం అంటే దూరాన్ని బట్టి 700 నుంచి 500 నుంచి 1200 మధ్యలో ఈ ట్రాన్స్పోర్టు ఖర్చు ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఒక 1000-1500 లోపు ఖర్చు పెడితే ఒక ట్రాక్టర్ ట్రక్కు ఇసుక వచ్చే అవకాశం ఉంది. ఆ రోజున 10,000 జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక్కో ట్రక్కు 10,000 11,000 పెట్టాల్సి వచ్చింది. తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన కూడా ముఖ్యమంత్రుల సమావేశం గురించి మాట్లాడుతూ ఇవన్నీ కూడా ఓటుకు కోట్ల గురించే, రాష్ట్ర ప్రయోజనాలు chandrababu పణంగా పెడుతున్నాడు, పోర్ట్లు తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణకు వాటా ఇస్తున్నాడు chandrababu naidu, మొత్తాన్ని రాష్ట్రాన్ని తెలంగాణకు రాసిస్తున్నాడు అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ని వీళ్ళు ప్రజెంట్ చేశారండి. దానిలో తెలంగాణ చేతుల్లో రాష్ట్రం జుట్టు పెట్టాడు chandrababu naidu, తిరుమలలో 48% వాటా ఇస్తా అన్నాడు, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఏపీలో విలీనం చేసిన గ్రామాలను తిరిగి తెలంగాణలో కలుపుతా అన్నాడు. ఇవన్నీ కూడా వీటన్నిటి మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు ఆయన. వీళ్ళే రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రం కోసం గత 5 ఏళ్ళు పనిచేసినట్టుగా బిల్డప్ ఇస్తూ మాట్లాడాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇవి ఇవాళ సాక్షిలో వచ్చిన వార్తలు. రేపటి పత్రికా వార్తలతో మళ్ళీ కలుసుకుందాం.
Like, share and subscribe to Rajaneethi channel.